ఓం నమః శివాయ. ఈరోజు ముప్పై మూడవ రోజు పారాయణలో నిన్నటి భాగమునకు అనుసంధానముగా మనము పార్థివలింగ అర్చనా విధానములో పారాయణం చేసుకుంటూ ఉన్నాము. ఇమాగం రుద్రాయ తపసేకపర్ధినే క్షయద్వీరాయ ప్రభరామహే మతిం యథా నః సమసద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామే అస్మిన్ననాతురం. ఈ మంత్రముతో ఈ రుచతో ఫలములను సమర్పించవలెను. తదుపరి నమో గోష్ఠ్యాయ చ గృహ్యాయ చ నమస్తల్వ్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ గహ్వరేష్టాయ చ నమో హృదయాయ చ నివేష్యాయ చ. ఈ మంత్రము చేత భగవంతుడగు శివునకు తన సర్వస్వమును అర్పించవలెను. పిమ్మట మానో మహాంతం అట్లే మానసోక్తే ఈ పూర్వోక్త రెండు మంత్రముల ద్వారా కేవలం అక్షంతలతోనే పదకొండు రుద్రులను పూజించవలెను. అప్పుడు హిరణ్యగర్భ సమవర్తత్రాగ్రేతాగ్రే భూతస్య జాతః పతిరేకాసీత్ సదాధారా పృథివీం ద్యామూతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. ఈ మంత్రము యజుర్వేద అంతర్గతమై మూడు చోట్ల పఠింపబడి మూడు మంత్రముల రూపములో పరిగణింపబడినది. ఈ మూడు రుచుల పరిగణింపబడిన ఈ మూడు రుచుల మంత్ర రూపముతో పఠించి దక్షిణ సమర్పించవలెను. దేవస్య త్వా సమితుః ప్రసవేస్వినోర్బాహుభ్యా పూష్ణో హస్తాభ్యాం అశ్వినో భైషజ్యేన తేజసే బ్రహ్మవర్చసాయాభిషించామి సరస్వత్యై భైషజ్యేన వీర్యాయాధ్యాయాభిషించామీంద్రియస్యేంద్రియేణ బలాయ శ్రియై యశసేభిషించామి. ఈ మంత్రము చేత పండితులు ఆరాధ్య దైవమును అభిషేకించవలెను. దీపము కొరకు చెప్పబడిన నమ ఆసవే ఇత్యాది మంత్రములతో భగవంతుడగు శివునకు నీరాజనమునివ్వవలెను. దాని తర్వాత ఈమా రుద్రాయ ఇత్యాది మూడు రుచులతో భక్తిపూర్వకముగా రుద్రదేవునకు పుష్పాంజలిని అర్పించవలెను. మనో మహాంతం ఈ మంత్రముతో విఘ్నులైన ఉపాసకులు పూజనీయ దైవమునకు పరిక్రమ చేయవలెను. తదుపరి ఉత్తమ బుద్ధి గల ఉపాసకుడు మానస మానస్తోకే ఈ మంత్రముతో భగవంతునకు సాష్టాంగముగా ప్రణమిల్లవలెను. ఏష తే రుద్రభాగః సహస్వస్రా స్వస్రాంబికయా తం జుషస్వ స్వాహ ఏష తే రుద్రభాగ ఆకుస్తే పశుః. ఈ మంత్రముతో శివముద్రను ప్రదర్శించవలెను. యతో యతః సమీహసే తతో నో అభయం కురు శం నః కురు ప్రజాభ్యో భయం న పశుభ్యః.
ఈ మంత్రముతో అభయనామ ముద్రను, త్రయంబకం అనే మంత్రంతో జ్ఞాననామ ముద్రను, అట్లే నమః సేనాభ్యః సేనానిభ్యశ్చ ఓ నమో నమో రథిభ్యో అరథేభ్యశ్చ ఓ నమో నమః శత్రుభ్యః సంగృహృభ్యశ్చ ఓ నమో నమో మహద్భ్యో అర్భక్యేభ్యశ్చ ఓ నమః అను మంత్రంతో రుచద్వారా అనే మంత్రంతో మహాముద్రను ప్రదర్శించవలెను. నమో గోభ్య శ్రీమతీభ్య సౌరభేయీభ్య ఏవచ నమో బ్రహ్మసుతాభ్యశ్చ పవిత్రాభ్యో నమో నమః అనే రుచి ద్వారా ధేనుముద్రను చూపించవలెను. ఈ విధముగా ఐదు ముద్రను ప్రదర్శించి శివ సంబంధమైన మంత్రజపమును లేక వేదజ్ఞుడైన పురుషులు శతరుద్రేయ యజుర్వేదమునందు ఒక అంశమున రుద్రుని పేర్లు వంద కంటే వంద లేక వంద కంటే ఎక్కువగా ఉన్న వాటి ద్వారా రుద్రదేవుడు స్తుతించబడును. దీనిని శతరుద్రియ మంత్రం అంటారు. ఈ శతరుద్రియ మంత్రమును ఆవృత్తి చేయవలెను. దాని తర్వాత వేదజ్ఞుడగు పురుషులు పంచాంగ పఠనము చేయవలెను. తదనంతరము దేవాగాతు విదో గాతుం మిత్వా గాతుమిత మనసస్పత ఇమం దేవా యజ్ఞస్వాహ వాతేధాహ ఈ మంత్రముతో భగవంతుడగు శంకరుని విసర్జనము చేయవలెను. ఈ విధముగా శివపూజ యొక్క వైదిక విధానము విస్తృతముగా ప్రతిపాదించబడినది. సశేషము. ఓం నమః.